IPL final ఆడాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఆరెంజ్ ఆర్మీ ఓ రేంజ్లో చెలరేగిపోయింది. ఫస్ట్ బౌలింగ్ చేసిన రాజస్థాన్ టీంలో పేసర్లు హైదరాబాద్ బ్యాటర్లను ఇబ్బంది పెడితే ఇన్నింగ్స్ మారేసరికి పిచ్ కథే మారిపోయింది. పూర్తిగా స్పిన్నర్లకు టర్న్ అవుతున్న పిచ్లో ఎస్ఆర్హెచ్ స్పిన్నర్లు చెలరేగిపోయారు. ఆల్రౌండర్ షాబాజ్ అహ్మద్ తోడుగా అభిషేక్ శర్మ జత కలవడంతో రాజస్థాన్ అనూహ్యంగా ఓటమి పాలైంది. 176 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన పింక్ ప్యాంథర్స్ స్పిన్నర్ల ఉచ్చులో చిక్కుకొని 139 పరుగులకే పరిమితమైపోయారు. స్పిన్నర్లు ఎంటర్ అయ్యే వరకు స్వేచ్ఛగా ఆడేసిన యశస్వి జైస్వాల్ను షాబాజ్ ఇరుకున పెట్టాడు. ఇలా మొదలైన వికెట్ల పతనం ఆ తర్వాత ఆగలేదు. జైస్వాల్తో పాటు రియాన్ పరాగ్, రవిచంద్ర అశ్విన్ వికెట్లను షాబాజ్ అహ్మద్ తీసుకున్నాడు. హైదరాబాద్ టీం ఆల్రౌండ్ షోతో దుమ్ము లేపింది. 36 పరుగుల తేడాతో రాజస్థాన్ రాయల్స్పై గెలిచి ఐపీఎల్ 2024లో ఫైనల్కు చేరుకుంది. హైదరాబాద్ బౌలర్లు బ్రిలియంట్ బౌలింగ్ చేశారు. సూపర్ ఫీల్డింగ్తో ఆర్ఆర్ను దెబ్బకొట్టారు. అహ్మద్ అద్భుతంగా బౌలింగ్ వేశాడు. షాబాజ్ 3 వికెట్లు పడగొట్టాడు. ఫైనల్కు నిచ్చెన లాంటి మ్యాచ్లో అద్భుత ఆటతో అదరగొట్టిన షాబాజ్ అహ్మద్ పేరిప్పుడు మారుమోగిపోతోంది. అతని రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. షాబాజ్ అహ్మద్ 1994 డిసెంబర్ 12న హర్యానాలోని మేవాట్లో జన్మించాడు. చిన్నతనం నుంచి క్రికెట్ అంటే ప్రాణం. తల్లిదండ్రులు కూడా అతన్ని ప్రోత్సహించారు. దేశీయ క్రికెట్లో బెంగాల్ తరపున ఆడుతూ ఉన్నాడు షాబాజ్. బ్యాటింగ్, బౌలింగ్లో ఆల్రౌండర్గా అదరగొడుతున్నాడు. అతను ఏ టీంలో ఆడుతున్నా ఇటు బౌలింగ్, బ్యాటింగ్లో తన ఆటతో విజయాలకు చిరునామాగా మారుతున్నాడు. ఇక దేశీయ క్రికెట్ ఎంట్రీ చూసినట్లయితే 2018-2019 విజయ్ హజారే ట్రోఫీలో 2018 సెప్టెంబర్ 20న చెన్నైలో జరిగిన జమ్మూ కాశ్మీర్ జట్టుతో మ్యాచ్లో బెంగాల్ తరపున షాబాజ్ తన లిస్ట్ ఏ క్రికెట్లో అరంగేట్రం చేశాడు. అదే తన తొలి మ్యాచ్. హైదరాబాద్తో జరిగిన తొలి ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో 27 పరుగులు చేసి ఒక వికెట్ కూడా తీశాడు. అలాగే 2018-19 సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో 2019 ఫిబ్రవరి 24న హర్యానాపై కటక్లో బెంగాల్ తరపున తన 2020 అరంగేట్రం చేశాడు. లోయర్ ఆర్డర్లో కీలకమైన 12 బంతుల్లో 17 పరుగులు చేయడంతో పాటు 3 వికెట్లు తీసి జట్టు మ్యాచ్ గెలవడానికి సహాయం అందించాడు. ఇప్పటి వరకు షాబాజ్ 13 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడాడు. అందులో 4 హాఫ్ సెంచరీలతో పాటు 559 పరుగులు చేశాడు. 37 ఫస్ట్ క్లాస్ వికెట్లు తీశాడు. లిస్ట్ ఏ క్రికెట్లో 16 ఇన్నింగ్స్లో 435 పరుగులు కొట్టాడు. లిస్ట్ ఏ క్రికెట్లో 18 వికెట్లు తీశాడు. T20 క్రికెట్లో 23 ఇన్నింగ్స్లో 6.84 ఎకానమీ రేటుతో 21 వికెట్లు పడగొట్టాడు. ఒక హాఫ్ సెంచరీని కూడా నమోదు చేశాడు తన ట్రాక్లో. 2021 జనవరిలో హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో బెంగాల్ నుంచి 7వ ఆటగాడిగా రంజీ ట్రోఫీలో హ్యాట్రిక్ సాధించిన భారత పేసర్ మహమ్మద్ షమీ తర్వాత మొదటి ఆటగాడిగా నిలిచాడు. 2019 అక్టోబర్లో దేవదారా ట్రోఫీ కోసం భారత్ ఏ జట్టులో అతన్ని తీసుకున్నారు. ఇక్కడ మంచి పెర్ఫార్మెన్స్ చూపించాడు. ఇక ఐపీఎల్లో అతని ఆట ట్రాక్ చూసినట్లయితే 2020 ఐపీఎల్ వేలంలో 2020 ఇండియన్ ప్రీమియర్ లీగ్ ముందు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అతన్ని కొనుగోలు చేసింది. ఇక ఇండియన్ ప్రీమియర్ లీగ్ 33వ మ్యాచ్ సందర్భంగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన ఐపీఎల్లో అరంగేట్రం చేశాడు. ఒక వికెట్ కూడా తీసి 18 పరుగులు ఇచ్చాడు ఆ మ్యాచ్లో.
2021 ఏప్రిల్లో షాబాజ్ 2021 ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఆరో మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్పై ఒక ఓవర్లో 3 వికెట్లు తీశాడు. ఇక 2022 ఇండియన్ ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ కోసం వేలంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మళ్లీ కొనుగోలు చేసింది. కానీ యావరేజ్ పెర్ఫార్మెన్స్ చూపించాడు. 2022 అక్టోబర్ 9న అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు షాబాజ్. ఇక 2022 ఆగస్టులో జింబాబ్వేతో జరిగిన సిరీస్లో భారత వన్డే జట్టులో గాయపడిన వాషింగ్టన్ సుందర్ స్థానంలో అతనికి అవకాశం వచ్చింది. 2022 అక్టోబర్లో దక్షిణాఫ్రికాతో జరిగిన సిరీస్లో భారత వన్డే జట్టులోకి ఎంపికయ్యాడు. ఇక 2022 అక్టోబర్ 9న దక్షిణాఫ్రికాపై వన్డేల్లో అరంగేట్రం చేశాడు. వాస్తవానికి షాబాజ్ అహ్మద్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ప్లేయరే. గత ఏడాది వరకు ఆ జట్టు తరపున ఆడాడు. కానీ అనూహ్యంగా ఐపీఎల్ 2024 వేలానికి ముందు ఆర్సీబీ ట్రేడింగ్ ద్వారా అతన్ని సన్ రైజర్స్కు ఇచ్చేసింది. గత సీజన్లో ఆశించిన స్థాయిలో సత్తా చాటలేకపోయాడని ఆర్సీబీ నిర్ణయం తీసుకుంది. అతడి ప్లేస్లో మరో స్పిన్ ఆల్రౌండర్ మయాంక్ దాగర్ను జట్టులోకి తీసుకుంది. కానీ ఆర్సీబీ నిర్ణయం బెడిసి కొట్టిందనే చెప్పాలి. మయాంక్ దాగర్ పేలవ ప్రదర్శన చేశాడు ఇప్పుడు. కానీ షాబాజ్ అహ్మద్ ఈ సీజన్లో విశేషంగా రాణిస్తూ సన్ రైజర్స్ విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. 2024 ఐపీఎల్లో సన్ రైజర్స్ తరపున అద్భుతమైన ప్రదర్శనతో అదరగొడుతున్నాడు. ఐపీఎల్ 2024లో భాగంగా క్వాలిఫైర్ 2లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఘన విజయం సాధించింది. చెన్నైలోని చిదంబరం క్రికెట్ స్టేడియంలో శుక్రవారం రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ 36 పరుగుల తేడాతో గెలిచి ఫైనల్కు దూసుకువెళ్లింది. ఈ మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన షాబాజ్ అద్భుతం చేశాడు. బ్యాటింగ్ బౌలింగ్లో రాణించి ఆల్రౌండ్ షోతో అదరగొట్టాడు. యశస్వి జైస్వాల్, అశ్విన్, రియాన్ పరాగ్లకు షాబాజ్ పెవిలియన్కు పంపించి పూర్తిగా మ్యాచ్ను హైదరాబాద్ వైపు తిప్పాడు. బ్యాటింగ్లో 18 పరుగులు చేయడంతో పాటు బౌలింగ్లో కీలకమైన 3 వికెట్లు తీసుకున్నాడు. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి ఆల్రౌండ్ ప్రదర్శనతో ఇరగదీసిన షాబాజ్ ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా కూడా నిలిచాడు. ఈ సీజన్లో చాలా మ్యాచ్ల్లో షాబాజ్ అహ్మద్ తుది జట్టులో ఆడాడు. కానీ అంతగా ప్రభావం చూపించలేదు. ఈ మ్యాచ్లో మాత్రం ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. 120 నుంచి 6 వికెట్లతో ఉన్న దశలో బ్యాటింగ్కు దిగి 18 బంతుల్లో 18 పరుగులు సాధించాడు. బంతికి ఒక పరుగు చొప్పున చేస్తూ హెన్రిచ్ క్లాసెన్కు మంచి సహకారం అందించాడు. మరో వికెట్ పడకుండా ఆచితూచి ఆడుతూ స్ట్రైక్ రొటేట్ చేశాడు. దీంతో మరో ఎండ్లో క్లాసెన్ వేగంగా పరుగులు చేశాడు. ఇక స్పిన్కు బాగా సహకరించిన చపాక్ పిచ్ను బాగా ఉపయోగించుకున్నాడు షాబాజ్. కీలకమైన 3 వికెట్లు తీసి రాజస్థాన్కు గట్టి దెబ్బ కొట్టారు. ఇలా తన 4 ఓవర్ల కోటాలో 23 పరుగులిచ్చి 3 వికెట్స్ పడగొట్టాడు. ఇక షాబాజ్ అహ్మద్ ఆస్తి సుమారు 7 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెప్తారు. క్వాలిఫైర్ 2లో అద్భుతమైన ప్రదర్శనతో రాజస్థాన్పై విజయం సాధించిన హైదరాబాద్ టీం ఐపీఎల్ 2024లో ఫైనల్కు చేరుకుంది. ఐపీఎల్ 2024 టైటిల్ కోసం ఫైనల్ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్తో తలపడనుంది. రెండు టీంలు బలమైన ప్రదర్శనలు చేసి ఫైనల్కు చేరాయి. రెండు స్ట్రాంగ్ టీమ్స్ మధ్య జరిగే మ్యాచ్ క్రికెట్ లవర్స్లో మరింత ఉత్కంఠ రేపుతోంది. మరి మీరు కూడా వెయిట్ చేస్తున్నారు కదా. మరి మీరు ఎవరి కోసమో ఏ టీం గెలవాలనుకుంటున్నారో తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి.